Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలను మరొక మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈరోజు మున్సిపల్ ఎన్నికల పోలింగ్ అనేది జరగబోతుంది. ఈ మున్సిపల్ ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత ఈ పదమూడవ తారీఖున ఎన్నికల కౌంటింగ్ అనేది అయిపోతుంది. తర్వాత ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుందని, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఆర్బీఐ దగ్గర తెలంగాణ ప్రభుత్వం పబ్లిక్ కింద ఫండ్స్ అయితే కలెక్ట్ చేస్తుంది. అంటే బాండ్లను తనఖా పెట్టి ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల రుణాన్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకుంటూ ఉంది. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలను పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన యాసంగి రైతు భరోసా కోసమే వినియోగిస్తామని చెప్పి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే యాసంగి రైతు భరోసా ద్వారా అరవై తొమ్మిది లక్షల మందికి ఈ యొక్క ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. గత వానాకాలంలో అరవై మూడు లక్షల మందికి మాత్రమే వానాకాలం రైతు భరోసా ఇచ్చామని, ఈ అరవై మూడు లక్షల మందిలో కూడా ఎటువంటి అంటే పంటలు వేసినా వేయకపోయినా, భూములు సాగు చేసినా సాగు చేయకపోయినా, బీడు భూములు ఉన్నా, రాళ్ళు రప్పలు ఉన్నా, రియల్ ఎస్టేట్ వేసినటువంటి భూములు ఉన్నా కానీ అందరికీ కూడా గతంలో మనకు డబ్బులు అయితే వేయడం జరిగిందని, ఇప్పుడు తాజాగా కేవలం ఈ యాసంగిలో పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ ఈ శాటిలైట్ సర్వే ద్వారా గుర్తించినటువంటి భూములకు మాత్రమే యాసంగి రైతు భరోసాను విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ అయితే తీసుకొచ్చింది. ఇక దీనికి సంబంధించిన అర్హుల జాబితాను కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఈ యొక్క సర్వేలో, శాటిలైట్ సర్వేలో దాదాపు కోటి యాభై ఆరు లక్షల ఎకరాలను సర్వే చేసి ఇందులో కోటి ముప్పై లక్షల ఎకరాల్లో మాత్రమే పంటలు సాగు చేస్తున్నారని, మిగిలినటువంటి ఇరవై లక్షలకు పైగా ఎకరాలలో పంటలు సాగు చేయలేదని, బీడు భూములు ఉన్నాయని, ఇటువంటి భూములన్నిటికీ కూడా ఈ యొక్క యాసంగి రైతు భరోసా నిలిపివేస్తున్నామని చెప్పి శాటిలైట్ సర్వే ద్వారా వ్యవసాయ అధికారులు ప్రభుత్వానికైతే నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క భూములు ఇరవై లక్షల ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై లక్షల ఎకరాల్లో ఎవరు ఏ పంట వేయలేదో ప్రభుత్వం గుర్తించింది కాబట్టి ఆ భూములన్నింటినీ కూడా మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసాను విడుదల చేయమని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి yasangi rythu bharosa మీకు వస్తుందా రాదా, yasangi rythu bharosa లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో నేను కంప్లీట్గా మీకు తెలియజేస్తాను. అలాగే కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉందా లేదా, ఒకవేళ అప్లై చేసుకున్నా కానీ ఇప్పుడు మనకు ఈ యొక్క యాసంగిలో పైసలు వస్తాయా రావా అనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక ఇన్ని రోజుల పాటు కూడా yasangi rythu bharosa కోసం ఎదురు చూసి ఇప్పుడు yasangi rythu bharosa అంటే రైతులు చూడట్లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా విసుగైపోయింది. మరి మీరు చెప్తూనే ఉన్నారు ప్రభుత్వం పైసలు ఇచ్చింది లేదు, మరి ఏం చేయాలని చెప్పే లెక్కలో అయిపోయిందనమాట. ఫైనల్గా యాసంగి రైతు భరోసాకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి యాసంగి రైతు భరోసాను ఖచ్చితంగా మీరు తీసుకునే అవకాశం కల్పించింది. వీడియోను లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేసేయండి. వీడియోని మీరు ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను కనుక లైక్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ yasangi rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ యాసంగి సీజన్ మొదలైన రెండు నెలలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా రైతు భరోసాను ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. మరి తాజాగా ఈ రైతు భరోసాను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి యాసంగి ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ కేవలం పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ధారించుకుంది. ఇది మీకు అందరికీ కూడా తెలుసు. పంటలు వేస్తేనే పైసలు ఈసారి యాసంగిలో మాత్రం. మరి ప్రభుత్వం దీనిపైన ఇప్పటికే వ్యవసాయ అధికారుల ద్వారా, వ్యవసాయ అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా ఒక శాటిలైట్ సర్వే అనేది చేయించి ఇందులో కోటి యాభై ఆరు లక్షలకు పైగా సర్వే చేస్తే అందులో ఇరవై లక్షల ఎకరాలకు పైసలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక ఆర్బీఐ దగ్గర ప్రభుత్వం ఇండెంట్ పెట్టి ఒక బాండ్లు తనఖా పెట్టి విడతల వారీగా ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలను సేకరించడం జరిగింది. మరి తొమ్మిది వేల కోట్ల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి ఇక్కడ yasangi rythu bharosa రూపంలో ఎకరం ఉన్న రైతుకు ఆరు వేల రూపాయలు, రెండు ఎకరాలుంటే పన్నెండు వేల రూపాయలు, ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే జమ చేయబోతున్నారు. మరి ఈ పైసలు గతంలో మాదిరి, గత వానాకాలంలో మాదిరి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఒకేసారి విడుదల చేయకుండా ఈసారి ఎకరాల విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. గతంలో rythu bandhu ఏ విధంగా ఎకరాల వారీగా పడేదో అదేవిధంగా ఇక్కడ యాసంగికి సంబంధించిన రైతు భరోసా కూడా ఎకరాల వారీగా జమ కాబోతోంది ఈ యాసంగి సీజన్కు సంబంధించి. ఎకరం ఉంటే ఒక రోజు రెండు రోజులు ఎకరానికి పడతాయి, తర్వాత మనకు రెండు రోజుల పాటు కూడా రెండు ఎకరాలకు, ఇట్లా ఎకరాల వారీగా కూడా పైసలు వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులు అంటే ప్రభుత్వం ఆల్రెడీ సర్వే చేసి ఆ సర్వే డేటా అంతా కూడా ఏఈఓ గార్ల దగ్గరకు రావడం జరిగింది. మళ్ళీ కూడా ఏఈఓ గారులు ప్రత్యేకంగా ఈ జాబితా అనేది తనిఖీ చేసి నిజంగానే వీరికి అర్హత ఉందా లేదా, ఒకవేళ ఏదైనా అర్హత ఉన్నా కానీ పొరపాటున అనర్హుల లిస్టులోకి వచ్చారా అని చెప్పేసి అన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తున్నారు. చెక్ చేసి నిజంగా అర్హత ఉంటే రైతు నష్టపోతారు కదా, ఇక రైతులకు వచ్చేది కూడా పంట పెట్టుబడి రూపంలో పైసల రూపంలో వచ్చేది ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారానే, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అది కూడా. మరి ఈ నేపథ్యంలో రైతులు ఎవరు కూడా నష్టపోకూడదు, ప్రతి రైతుకు కూడా నిజమైన రైతుకు అర్హత రావాలి, అర్హత ఉంది అని చెప్పి వారి పైసలు తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతు భరోసాను అయితే ప్రారంభిస్తూ ఉంది. మరి ఈ రైతు భరోసా ద్వారా మీరు పూర్తి స్థాయిలో లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ ఏఈఓ గారిని కలిసి, అంటే ఆల్రెడీ రెండు విడతల డబ్బులు పడి ఇప్పుడు పంటలు వేసి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, yasangi rythu bharosa కూడా మీకు వచ్చేస్తుంది. ఒకవేళ మీరు పంట వేయకుండా ఉంటేనే, గత వానాకాలం వచ్చినా కానీ ఈసారి మీరు పంటలు కనుక వేయకుండా ఉంటే, బీడు భూమి కనుక ఉంటే మీకు పైసలు రావు, అంతే తేడా. కాబట్టి ఒకసారి మీరు ఏఈఓ గారిని అడిగి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేయండి. ఏఈఓ గారుల దగ్గర మీ యొక్క లిస్ట్లో మీరు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని yasangi rythu bharosa జాబితాలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక్కడ రైతు భరోసా ప్రకారం మీకు ఇక్కడ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. యాసంగి రైతు భరోసాలో మీకు ఖచ్చితంగా ఎకరానికి ఆరు వేల రూపాయలను ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ yasangi rythu bharosa ద్వారా మీరు అకౌంట్లోకి నేరుగా మీకు పైసలు రావాలంటే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా గతంలో నేను చాలాసార్లు మీకు చెప్పాను చేసుకోవాలని, గత వీడియోలో కూడా నేను మీకు తెలియజేశాను. ఈ రైతు భరోసాకు సంబంధించి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలని. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోకుండా ఉంటే ఒకసారి మీరు ఈ యొక్క మీ సేవకు వెళ్ళి ఈకేవైసీని పూర్తి చేయండి. మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి అట్లా చేసుకుంటే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. లేదు అనుకుంటే మీరే సొంతంగా మీ మొబైల్ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇట్లా ఈకేవైసీని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ అవుతాయో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క yasangi rythu bharosa పైసలు అనేది రావడం జరుగుతుంది. yasangi rythu bharosaనే కాదు, సబ్సిడీ పంటలకు సంబంధించిన పైసలు కానీ, పంట నష్టపరిహారం పైసలు కానీ, పిఎం కిసాన్ పైసలు కానీ, ఇట్లా మనకు సబ్సిడీ ఎరువులకు సంబంధించిన పైసలు కానీ, మనకు వరి పంటకు వరి వడ్లకు సన్న వరి వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ పైసలు కానీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అకౌంట్ కూడా ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకోండి. మరొక మూడు రోజుల్లో yasangi rythu bharosaకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి కోటి ముప్పై ఆరు లక్షల ఎకరాలకు రైతు భరోసా పైసలు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.